Hi friends,
Friends, welcome to my channel. ఈరోజు మేము ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చాం. ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం కలిసి. చూడండి ఫ్రెండ్స్, చూసేద్దాం.
ముందుగా నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగించుకొని ఒక బౌల్లో తీసుకొని వేసుకున్నాను. శుభ్రంగా కడుక్కున్నాను చికెన్ని ఒక 2 టైమ్స్ స్మెల్ పోవడానికి. చికెన్లోకి సరిపడిన సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. సరిపడినంత కారం కూడా వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను నేనైతే. స్పైసీగా కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను 2 స్పూన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ మసాలా పౌడర్ వేసుకున్నాను. నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని దంచుకున్నాను. దంచేసి ఆ పౌడర్ వేసాను ఈ మసాలాలో. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కూడా ఎక్స్ట్రా వేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. ఇవన్నిటినీ కలిపి బాగా కలిపి మ్యాగ్నటైజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 అవరు ముక్కలకి బాగా పసుపు, ఉప్పు, కారం అనేది పడుతుంది బాగా. మీకు కావాలంటే ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. ఇప్పుడైతే చికెన్ మ్యాగ్నటైజ్ చేశాను కదా, అది ఫ్రిడ్జ్లో పెడుతున్నాను బాగా ఉప్పు, పసుపు, కారం పడడానికి. నెక్స్ట్ నేనైతే ఇండియన్ గేటు బాస్మతి రైస్ని తీసుకున్నాను. 3 గ్లాసుల బాస్మతి రైస్ నేనైతే తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి బాస్మతి రైస్ని అయితే. నేనైతే 3 గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ని ఒక బౌల్లో తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 1 టైం కడుక్కుంటే సరిపోతుంది. వాష్ చేసుకుంటే బాస్మతి రైస్ని 1 టైం వాష్ చేసుకొని ఆ బాస్మతి రైస్ని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే బాస్మతి రైస్ పొడి పొడిగా వస్తుంది. రైస్ అనేది బిర్యానీకి చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ముందుగా బాస్మతి రైస్ని మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి.
మరి చికెన్ బిర్యానీ ఎలా తయారు చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో వచ్చేయండి మరి, let's start.
నెయ్యి కప్పు తీసాడు.
చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటీ, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము తయారు చేసుకున్నాం. చికెను ఫ్రిడ్జ్లో మీకు ఇంతకుముందే చూపించాను కాబట్టి ఒక 1 అవర్ ఉంచాము ఫ్రిడ్జ్లో. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: దాల్చిన చెక్క,
ఇలాచి, మరాఠీ పువ్వు మొగ్గ,
బిర్యానీ ఆకు, కలర్ కోసం colour powder,
బిర్యానీ food colour.
Food colour. మేము ఇంతకు ముందేనే బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ బాస్మతి రైస్ ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ఆన్ చేస్తావా?
ముందుగా మేము స్టవ్కి దండం పెట్టుకుంటున్నాము ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాం.
ముందుగా ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ముందుగా ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం సరిపడినంత వేసుకుందాం. ఇప్పుడు
చూడు నాన్న చూడు.
స్టాప్ చేసి. ఇప్పుడు ఆనియన్స్ తీసుకొని ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు టమాటీస్ కూడా ఆయిల్లో వేసుకుందాం. రెండు కలిపి ఫ్రై చేద్దాం. ఇప్పుడు అలాగా కొంచెం కలుపుతూ వేగినంత వరకు ఉంచుదాం ఉల్లిపాయ టమాటా. ఇప్పుడు ఆనియన్ టమాటీగా వేగాక మనం ఫ్రిడ్జ్లో నానబెట్టుకున్న దమ్ చికెన్ వేద్దాం.
ఆనియన్స్, టమాటా, చికెన్ అలా వేగుతూ ఉండాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. బాగా ఉడికినంత వరకు మనం దాన్ని బాగా ఉడకనిద్దాం. చికెన్ని బాగా మెత్తగా అయినంత వరకు. చికెన్ ఉడికేసరికి ఒక 10 minutes 15 minutes పడుతుంది. అలాగా వేగేసరికి బాగా వేగితే టేస్ట్ వస్తుంది చికెన్. చికెన్ బాగా దగ్గరగా ఉడికించాలి పచ్చివాసన పోయినంత వరకు. ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను 10 to 15 minutes వేగించాలని. ఇదిగోండి చికెన్ బాగా దగ్గరగా అవుతుంది. పచ్చివాసన పోయినంత వరకు బాగా వేగిద్దాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం కొంచెం గ్రేవీ కోసం. మనకి దమ్కి కొంచెం గ్రేవీ అలా కావాలి కాబట్టి కొంచెం మనం వాటర్ వేసుకుంటున్నాం. ఈ చికెన్లో కలవాలి కదా ఉప్పు కారం అన్నీ, అందుకనే చికెన్కి కొంచెం వాటర్ వేసుకుంటున్నాం మనం. అది కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మనం చికెన్ ఉడికించేలోపు పక్కన రైస్ పెట్టేసుకుందాం, బాస్మతి రైస్. ఇప్పుడు మనం బాస్మతి రైస్లోనికి మసాలా సామాన్లు వేసుకుందాం. మరాఠీ మొగ్గలు 2 వేస్తున్నాం. దాల్చిన చెక్క వేసుకుందాం, యాలక పండు,
ఇలా.
లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకుందాం. ఇందులో సాజీరా కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా దగ్గర సాజీరా లేదు కాబట్టి వేసుకోవట్లేదు. కొంచెం ఆయిల్ వేసుకుందాం, పొడి పొడిగా బియ్యం వస్తుంది కాబట్టి. ఈ చికెన్ ఉడికేలోపు మనం ఈ బిర్యానీ ఉడికించేసుకుందాం 70%. ఇందులో ఈ బిర్యానీలో ఈ రైస్లో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఎందుకంటే వేసుకుందాం, అన్నం బిర్యానీకి పడుతుంది, మెతుకులకి ఉప్పు పడుతుంది కాబట్టి ముందుగా మనం ఉప్పు వేసుకుందాం. ఈ రైస్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం మనం. నేనైతే 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఉప్పు.
ఇప్పుడు రైస్ 70% ఉడికిపోయింది కాబట్టి మనం దించేసుకుందాం. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఆపేసుకున్నా. ఇప్పుడు మనం వేరేగా ఒక కళాయి పెట్టుకుందాం. అందులో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం.
ఏంటి?
ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగనిద్దాం. ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అందులో వేసుకుందాం. బాగా ఫ్రై చేద్దాం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు. ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కండు వేసుకుందాం.
బిర్యానీ.
దీన్ని కూడా మనం అలా కలుపుకుందాం. టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. వీటితో పాటు అవి కూడా వేగిపోతాయి. పచ్చివాసన పోయిన వరకు వేగనిద్దాం. ఇందులో కొంచెం పుదీనా యాడ్ చేద్దాం. ఇప్పుడు ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేగనిచ్చుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ కర్రీ ఉంటుంది కదా, అది ఆనియన్స్లో వేసేద్దాం. చికెన్ కర్రీ మొత్తం అందులో వేద్దాం ఆనియన్స్లో. చికెన్ వేసుకొని బాగా కలుపుకుందాం.
ఓకే, ఇప్పుడు రైస్ ఆల్రెడీ 70% ఉడికిపోయింది కదా, ఆ రైస్ని తీసుకొని ఈ కర్రీలో వేసుకుందాం మనం. బాస్మతి రైస్ అలా లేయర్ లాగా వేసుకుందాం. అలా రైస్ మొత్తం వేసేసుకుందాం చికెన్ కర్రీ పైన. దమ్ బిర్యానీ కాబట్టి కర్రీ కింద ఉండి రైస్ పైన వేసుకుందాం. ఇప్పుడు రైస్ మీద కొంచెం కొత్తిమీర జల్లుకుందాం. పుదీనా కూడా ఆకులు వేసుకుందాం. ఆల్రెడీ మనం ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, అది వేసుకుందాం పైన లేయర్ లాగా. ఇప్పుడు లేయర్ లాగా దాన్ని లేయర్ మీద వేద్దాం రైస్ కూడా ఫ్రైడ్ ఆనియన్స్ పైన. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. రైస్ అంతా వేసేసుకుందాం. మిగిలిన పుదీనా వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన వేసుకుందాం. ఇప్పుడు 2 లేయర్స్ వేసాం మనం ఫ్రైడ్ ఆనియన్స్. మనం పైన చికెన్ పౌడర్ వేసుకుందాం. పైన నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి పైన వేసుకుందాం. ఇందులో మనం ఫుడ్ కలర్ కలుపుకుందాం. నేనైతే ఫుడ్ కలర్ రెడ్ కలర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఫుడ్ కలర్ వాటర్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఈ ఫుడ్ కలర్ని అలా పైన వేసేద్దాం. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ ఫుడ్ కలర్ని నేనైతే యాడ్ చేసుకున్న ఫుడ్ కలర్ కలర్ కోసం. ఇప్పుడు బిర్యానీ పైన మూత పెట్టుకుందాం. ఈ బిర్యానీ ఒక 5 మినిట్స్ మనం ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు బిర్యానీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. మనం ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, బిర్యానీ ఎంత స్మెల్ వస్తుందంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఆ బిర్యానీ కలుపుకుందాం. దమ్ కాబట్టి పైనుంచి కింద వరకు కలపాలి. ఇప్పుడు బిర్యానీ నేను ఒక బేషన్లో తీసుకుంటున్నాను, కలపడానికి సులువుగా ఉంటుందని. చూడండి, కర్రీ కిందన ఉంది, పైన అంత రైస్ ఉంది కాబట్టి మనం కలుపుకుందాం బాగా ఫ్రీగా ఉన్నట్టు.
ఇప్పుడు మనకి దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే.